ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 1 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1963 ABC నెట్వర్క్లో జనరల్ హాస్పిటల్ అనే ప్రసిద్ధ అమెరికన్ టీవీ షో ప్రారంభమైంది. జనరల్ హాస్పిటల్ అనేది ఫ్రాంక్ మరియు డోరిస్ హార్లిస్ రూపొందించిన ఒక అమెరికన్ పగటిపూట టెలివిజన్ సోప్ ఒపేరా. ఇది ఏప్రిల్ 1, 1963 నుండి ABCలో ప్రసారం అవుతుంది. మొదట్లో అరగంట సీరియల్ అయిన దీన్ని రన్నింగ్ టైం జూలై 26, 1976న 30 నిమిషాల నుండి 45 నిమిషాలకు మరియు మళ్ళీ జనవరి 16, 1978న పూర్తి గంటకు పెంచబడింది. 1983 డిస్నీ ఛానల్ ప్రారంభమైంది. డిస్నీ ఛానల్ అనేది ఒక అమెరికన్ పే టెలివిజన్ ఛానల్. ఇది వాల్ట్ డిస్నీ కంపెనీ యొక్క డిస్నీ ఎంటర్టైన్మెంట్ వ్యాపార విభాగంలో ఒక యూనిట్ అయిన డిస్నీ బ్రాండెడ్ టెలివిజన్ యొక్క ప్రధాన ఆస్తిగా పనిచేస్తుంది. 1997 కార్టూన్ నెట్వర్క్ ఇండియా ప్రారంభించబడింది. కార్టూన్ నెట్వర్క్ అనేది ఒక అమెరికన్ కేబుల్ టెలివిజన్ ఛానల్ మరియు వార్నర్ బ్రదర్స్ డిస్కవరీ యొక్క డిస్కవరీ నెట్వర్క్స్ విభాగం యొక్క ఉపవిభాగమైన the cartoon network. 2004 Gmail సేవలను గూగుల్ ప్రారంభించింది. జీమెయిల్ అనేది గూగుల్ అందించే ఈమెయిల్ సేవ. 2019 నాటికి దీనికి ప్రపంచవ్యాప్తంగా 1.5 బిలియన్ల క్రియాశీల వినియోగదారులు ఉన్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఈమెయిల్ సేవగా నిలిచింది. ఇది వెబ్ బ్రౌజర్ ద్వారా యాక్సెస్ చేయగల వెబ్ మెయిల్ ఇంటర్ఫేస్ను కూడా అందిస్తుంది మరియు అధికారిక మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా యాక్సెస్ చేయగలదు. 1778 ఓలివర్ పొలాక్ డాలర్ చిహ్నాన్ని రూపొందించాడు. యునైటెడ్ స్టేట్స్ డాలర్ అనేది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క అధికారిక కరెన్సీ. ఇది ప్రపంచంలోనే అత్యంత విస్తృతంగా ఉపయోగించే కరెన్సీ. అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీగా పనిచేస్తుంది. యునైటెడ్ స్టేట్స్ డాలర్ యొక్క చిహ్నం డాలర్ మరియు దాని కరెన్సీ కోడ్ USD. 1960 America మొదటి ఏప్రిల్ శాటిలైట్ని ప్రయోగించింది. యునైటెడ్ స్టేట్స్ మొదటి వాతావరణ ఉపగ్రహం 270 పౌండ్ల TIROS-1ను కేప్ కెనావెరల్ నుండి ఉదయం 6:40 ESTకి ప్రయోగించింది. ఈ పేరు టెలివిజన్ ఇన్ఫ్రారెడ్ అబ్జర్వేషన్ శాటిలైట్ యొక్క సంక్షిప్త రూపం. అదే సాయంత్రం ఉపగ్రహ వాతావరణ ఫోటోలను మొదటిసారిగా టెలివిజన్లో ప్రపంచానికి పరిచయం చేశారు. 450 మైళ్ళ సుమారు 720 కిలోమీటర్ల ఎత్తు నుండి తీసిన మేఘాల కవచం యొక్క చిత్రాలు తుఫాన్లో గాలుల మరియు నమూనాను నిర్ధారించాయి. 1947 భారత ప్రభుత్వ యాజమాన్యంలోని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జాతీయీకరణ RBI అని సంక్షిప్తీకరించబడిన భారత రిజర్వ్ బ్యాంక్ భారత రిపబ్లిక్ యొక్క కేంద్ర బ్యాంకు మరియు భారత బ్యాంకింగ్ వ్యవస్థ మరియు భారత కరెన్సీ నియంత్రణకు బాధ్యత వహించే నియంత్రణ సంస్థ. భారత రిపబ్లిక్ ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ యాజమాన్యంలో ఇది భారత రూపాయి సరఫరా నియంత్రణ, జారీ మరియు నిర్వహణకు బాధ్యత వహిస్తుంది. ఇది దేశం యొక్క ప్రధాన చెల్లింపు వ్యవస్థలను కూడా నిర్వహిస్తుంది మరియు దాని ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి పనిచేస్తుంది. 1976 Apple INC company Steve Jobs మరియు వోజ్నియాక్ ద్వారా స్థాపించబడింది. యాపిల్ ప్రపంచంలోని అత్యంత ప్రజాదరణ పొందిన మరియు శక్తివంతమైన కంపెనీలలో ఒకటి. అంతేకాదు, మనం ఎలా కమ్యూనికేట్ చేయాలో మరియు మరిన్నింటిలోనూ విప్లవాత్మక మార్పులు తెచ్చింది. కంప్యూటర్ను సృష్టించడం ద్వారా ప్రారంభించి యాపిల్ ఐప్యాడ్, ఐఫోన్ మరియు ఐప్యాడ్లను సృష్టించడం ద్వారా చరిత్రలో అత్యంత ముఖ్యమైన కంపెనీలో ముందంజలో నిలిచింది. ఈ విజయమంతా దాని సహ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్ మనసు నుండి ఉద్భవించింది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.